Jakranpally మండలంలో ఆ, లోకల్ బాడీస్ ఎలక్షన్స్కు రంగ సర్వసిద్ధం ఆ, ఉన్నాం మేము. మా దగ్గర రెండు వందల నాలుగు వార్డ్స్ మరియు ప- ఇరవై ఒకటి గ్రామ పంచాయతీలకు మూడు గ్రామ పంచాయత్ సర్పంచ్లు యు- యునానిమస్గా అయినరు. మరియు ఆ, ఇరవై నాలుగు వార్డ్స్ హండ్రెడ్ పర్సెంట్ జీపీస్గా యునానిమస్ అయినరు. టోటల్గా సిక్స్టీ ఫోర్ వార్డ్స్ మేము యునానిమస్గా అయింద అయ్యడం జరిగింది ఇక్కడ. మరియు ఇప్పుడు కాంటెస్టింగ్ క్యాండిడేట్స్ పద్దెనిమిది గ్రామ పంచాయతీలో డెబ్బై సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మరియు నూట నలభై ఆ, వార్డులలో మూడు వందల ఇరవై తొమ్మిది అభ్యర్థులు పోటీ చే చేస్తున్నారు. మేము ఎలక్షన్కి పూర్తిగా సిద్ధం. సామాగ్రి కానీ, ఆ, వివిధ ఏ- స- ఎన్నికలకు ఏమేమి అవసరమో అన్నిటికీ మేము సిద్ధంగా ఉన్నాం. ఎల్- ఎన్నికలు సర్వాగా చేయాలని మేము యంత్రాంగం అంతా సిద్ధంగా ఉన్నాం. పై అధికారుల సూచనల మేరకు అప్పుడప్పుడు మేము అప్డేట్ చేసుకుంటూ మేము ముందుకు వెళ్ళాలని చూస్తున్నాం.
మా మండలంలో సంబంధించి పద్దెనిమిది జీపీలు యునానిమస్ అయ్యి, ఓన్లీ వన్ ఫార్టీ, పద్దెనిమిది జీపీలకు సంబంధించి వన్ ఫార్టీ వార్డ్స్కు ఎలక్షన్ అవుతున్నాం కాబట్టి దానికోసమని ఇరు పద్దెనిమిది మంది ఆర్ఓను, జోన్ ఆఫీసర్స్ నలుగురు, రూట్ ఆఫీసర్ నలుగురు, పట్టణ బస్సులు, ఆ తర్వాత స్టేట్ ఆర్ఓలు కూడా పద్దెనిమిది మందిని ఏర్పాటు చేయడం జరిగింది.
సార్. హలో, చెప్పు. తీసుకురా. అది అది ఆఫీస్.
అన్ని పోలింగ్ స్టేషన్లో ప్రశాంతంగా ప్రజలకు ఏ రకంగా భయం లేకుండా ని- నిర్భయంగా ఓటు వేయడానికి పద్దెనిమిది రకాల ఓటర్ ఐడీలు, ఓటర్ గుర్తింపు కార్డులు, అవే కాకుండా పాన్ కార్డు, ఆధార్ కార్డు, ఈ రకంగా పద్దెనిమిది రకాలైనటువంటి ఓటర్ గుర్తింపు కార్డులను దాంట్లో ఏది ఒక్కటైనా తీసుకొని ఓటింగ్ కంపార్ట్మెంట్ పోలింగ్ స్టేషన్లోకి వెళ్ళి ఓటు వేయాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
పెద్ద తీసుకురా.
అంతేకాకుండా ప్రజలు ఎవరు కూడా సెల్ ఫోన్ పోలింగ్ స్టేషన్ ప్రాంతంలోకి ఎలాంటి అనుమతి లేదు. కావున ప్రజలందరూ గమనించి మసులుకోవాలి. ఆ తర్వాత ఎలక్షన్కు నలభై నాలుగు గంటల ముందే మనకు అన్నీ ప్రొహిబిటెడ్ అవుతాయి కాబట్టి ఎన్నికల ప్రచారం కానీ, ర్యాలీలు కానీ, ఎలాంటి ప్రచారాలు చేయకూడదు. ఇదంతా సైలెంట్ పీరియడ్, నలభై నాలుగు గంటలు సైలెంట్ పీరియడ్. ఆ రకంగా పోలీస్ సిబ్బంది కూడా మాతో ఉన్నారు. మనకు ఏడు పంచాయతీలు క్రిటికల్ అని పై అధికారుల నుంచి రావడం జరిగింది కాబట్టి అక్కడ స్పెషల్ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్ఐ గారు, సిఐ గారు మాతో ఎప్పుడు టచ్లో ఉన్నారు. దానికి సంబంధించి మొబైల్ పార్టీలు ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి ప్రజలంతా నిర్భయంగా ఓటు వేయాల్సిందిగా, ఓటును వినియోగించుకోవాల్సిందిగా కోరడమైంది. Thank you అండి. Thank you.
Jakranpally మండల ప్రజలందరికీ నమస్కారం. మనకి ఈ రోజుతో మా ఎలక్షన్ ప్రచారం సెకండ్ విడత ముగిసింది కాబట్టి మా ఎవరు ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ప్రజలందరూ తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించాలని కోరు కోరుకుంటున్నాను. మరియు ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు సజావుగా జరగాలని కోరుకుంటున్నాను.
గ్రామ పంచాయతీ ఎన్నికల లోపల అందరూ పోలింగ్ సిబ్బందితో పాటు మన గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా పార్టిసిపేట్ అవుతున్నారు. ప్రతి గ్రామ పంచాయతీ లోపల సెక్రటరీ పోలింగ్ స్టేషన్లలో వెరిఫికేషన్ చేసి ఈ యొక్క పోలింగ్కి ఎటువంటి అవసరాలు ఉన్నాయో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. బ్యారికేడ్లు కట్టడం కానీ, వాళ్ళకు పోలింగ్ స్టేషన్లలో జనాలకు ఏ విధంగా పోలింగ్ ఓటింగ్ చేయడానికి అవకాశం కల్పించాలనే దాని మీద మొత్తంగా వాళ్ళు సంసిద్ధంగా ఉన్నారు. దీంతోపాటు ప్రతి గ్రామం లోపల కూడా పారిశుద్ధ్య సిబ్బంది కూడా వాళ్ళకి అందుబాటులో ఉండి అన్ని వాళ్ళకు ఏమంటే పోలింగ్ కేంద్రాల వద్ద అందుబాటులో ఉండి అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎవరైనా డిజేబుల్డ్ పర్సన్స్ ఉంటే వాళ్ళకు వీల్ చైర్ కూడా అందజేయబడుతుంది. ఆ వీల్ చైర్ ద్వారా కూడా వాళ్ళకు తీసుకొచ్చి వాళ్ళను పంపించడం జరుగుతుంది.